Hi guys, it's Madhu Vizag. Guys అయితే ఈరోజు మనం వీకెండ్ కదా, సాటర్డే బయటకు వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము ఎక్కడికి వెళ్దామని ఇంకా డిసైడ్ అవ్వలేదు. చూస్తున్నాం, దారిలో ఏమనిపిస్తే అక్కడికి వెళ్ళి మొత్తం అంతా షూట్ చేసి మీకు కూడా చూపించేస్తాను. గైస్ ఇప్పుడు ఏంటంటే మాకు గెస్ట్ కూడా ఒకడు వచ్చాడు అనమాట. వాడు ఏంటంటే
జాంకాయలు.
జాంకాయలు కొని తెచ్చాడు మా కోసం. ఇప్పుడే తిన్నాము. ఇప్పుడైతే మాత్రం మనం ఈ రోడ్డుకు వచ్చాం, పైన హైవే రోడ్డుకు వచ్చాం అనమాట. సో ఇంచుమించు మనం ఎక్కడి వరకు వెళ్ళాలంటే అనకాపల్లి వరకు వెళ్ళాలన్నమాట. యా,
ఒరే ఆరింటికల్ రిటర్న్ అవుతా ఉన్నారా?
ఒకసారి మా వాడిని హాయ్ చెప్పమని.
ఒరే ముప్పై కిలోమీటర్లు రాగుట.
ఏ ఓన్లీ హాయ్ చెప్పు, ఇలా హ్యాండ్ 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 అయితే హాయ్.
హాయ్ చెప్పు.
రే ముప్పై రెండు కిలోమీటర్లు రాను పోనే రెండు గంటలు పడుతుందిరా.
అరే అరే జడ్జు, నువ్వు ఇప్పుడు చెప్పాలన్నమాట, it's Madhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్ అని చెప్పాలి.
అది బ్యాక్గ్రౌండ్ వాయిస్లో ఇస్తాను, మనకు అదే తెలుసు.
అంటే ఇప్పుడు ఇవ్వా? సో మా వాడు ఇయర్ ఫోన్స్ కాదు అదే ఏమంటారు దాన్ని,
ఏమన్నానంటే జాబ్ పాయింట్ ఆఫ్ తెలుగు క్రియేటర్ వచ్చారని చెప్పాలి.
ఇయర్ పాడ్స్ పెట్టుకుని ఫోన్లో చాలా బిజీగా ఉన్నాడు అనమాట. ఆల్మోస్ట్ ఆల్వేస్ అలాగే ఉంటాడు ఉంటాడు కదా
ఒరే ఇక్కడ కానీ ఎవడైనా రేసింగ్ పెట్టుకుని ఆ టీవీకి వస్తే ఏడు పరిస్థితి అంటావు?
ఆల్రెడీ గుద్దుకున్నారు, అయిపోయింది.
ఉంటారు.
ఆ, ఇక్కడే ఒకటి సార్, ఇక్కడ ఈ స్పాటే.
ఇప్పుడు ఒరే ఇప్పుడు చచ్చిపోవడాల గురించి ఎందుకురా?
ఎవడు
ఇప్పుడు వెళ్తున్నాం రా.
షర్ట్ ఎక్కడ వేసుకుంటావు?
ఏదో చూసారా ఒకసారి బ్రాండ్ చూపించు. బ్రాండ్ just ఇప్పుడే వేసుకున్నాడు, four thousand rupees only, one rupee తక్కువ అదనమాట.
పూమా is ఇక్కడ ఉంటుంది కారు.
ట్యాగ్ ఏది?
కానీ అది చూడ్డానికి మూడు వందల యాభై రూపాయల టీ షర్ట్ లాగే ఉంది.
ట్యాగ్ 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 ఆల్సో ట్యాగ్ చూపించారు.
ఆ,
ట్యాగ్ వేసి
ట్యాగ్ కూడా తీయలేదు. సో
ఏంది ఇది?
ప్లీజ్, అది అస్సలు తీకే.
ఏంది ఇది?
ట్యాగ్ ఎందుకు కొంచెం ఇప్పుడే ఏం ఆలోచించామంటే, మొన్న తొట్లకొండ
మరి అలాగా.
ఎవరు బిల్డింగ్ బాగుంది.
అంతా కూడా గౌతమ బుద్ధుడికి సంబంధించిందంతా మీకు చూపించాను కదా.
అరే బాలు బిల్డింగ్ చూసావా?
సో ఆ ప్లేస్కి తీసుకెళ్ళమన్నారు. ఆ రోజు వీళ్ళు రాలే కదా. సో ఏంటంటే అలాంటిది ఇంకొకటి ఉంది, వెళ్దామని చెప్పాను అనమాట.
నువ్వు చూడలే.
ఇప్పుడు అక్కడికైతే వెళ్ళబోతున్నాం మనం. కానీ మా పాప ఏమొచ్చి మొహం ఎలా పెట్టిందంటే మామిడి పండులా పెట్టిందనమాట. సో <laughs> అయినా తప్పదు, పిల్లలకి అలాంటివి చూపించాలి. సో మనం అయితే ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోతున్నాం. ఏం బాలు ఏమంటావు?
ఆ, సరే, ఎక్కడంటే ఎక్కడ పీస్ఫుల్నెస్ వస్తుంది వర్షి,
పీస్ఫుల్నెస్ వస్తుంది అనమాట.
కొంచెం పీస్గా ఉంటుంది పాప.
ఎస్, మెయిన్ పిల్లలు ఏంటంటే చాలా వైల్డ్గా వైలెంట్గా ఉన్నారు. సో కొంచెం వాళ్ళకి చేంజ్ అవుతారు కదా అని వీకెండ్లో ఇలా ప్లాన్. షాపింగ్ వీడియో ఒకటి చేశాను, అందులో మీకు బాబుది షర్ట్ ఒకటి చూపిస్తా అని చెప్పాను అనమాట. సో అందుకనే ఉంచమంటే వాడు వేసుకున్నాడు, బై మిస్టేక్ ట్యాగ్ కూడా తీయలేదంటే. ఆ వీడియోలో ఇది యాడ్ చేయాలి.
అదనమాట. షర్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్. ఏంటి లివిసా లివిసా
నెమ్మదిగా వెళ్ళినా పర్లేదు
పూమా పూమా
పూమా పూమా బ్రాండ్ అంట. సో మా పా
Puma is love.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో అదనమాట.
మాస్టరు.
మా షర్ట్ ఏమో సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
రే మనం వరల్డ్ కాన్ఫరెన్స్కి వెళ్ళట్లేదురా, నెమ్మదిగా వెళ్ళి పర్లేదు.
మా పాప వేసుకుందేమో ఇదిగోండి జుడియోలో తీసుకున్నాం, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అనమాట,
బాలరెడ్డి
వేపగుంట నుంచి కూడా కట్ అయిపోవచ్చు కదరా ఇక్కడికి.
ఫైవ్ ఫిఫ్టీ అనమాట. మా వాడు బ్రాండ్ బాబు
ఆ?
వేపగుంట నుంచి కూడా ఇలా వచ్చేవచ్చు.
చూసారా ఐఫోన్తో ఎలా బిల్డప్ ఇస్తున్నాడో.
ఆ, తిను అవ్వదని చెప్పేసి గుడి చూపించు, గుడి బాగుంది.
సో నా అది కూడా ఐఫోనే. గైస్ ఒక్కసారి ఇదిగోండి ఇలా చూసేయండి గుడిని
ఏంది
గుడిని గైస్.
గంట అవుతుంది.
ఇదిగోండి ఏంటంటే
గుడి
ఇదిగో ఒక్క నిమిషం ఒక్క నిమిషం నీకు ఒక విషయం చెప్పాలి మీ అందరికీ. నేను మొన్న అన్నవరం వీడియోలో, అన్నవరం కాదు ఏ ఎక్కడికి వెళ్ళాను ఆగంటారు,
తేడాగానంటే నువ్వు నాకంటే తేడా.
మళ్ళీ వీడియోలో టిఫిన్ షాప్ చూపించాను కదా, ఇదిగోండి ఈ లైన్లో అనమాట. ఏదో చెప్దాం అనుకున్నాను మర్చిపోయాను.
ఏ క్లాసులకు పంపించావురా సడన్ గా?
నా డెడికేషన్ని పాడు చేసేస్తున్నారు అసలు.
అందుకే చదువుకోవాలి చిన్నప్పుడు.
బంతి కాదు, ఏ
ఎవరు నేనా?
ఉమ్.
మోటివేషన్ క్లాసులు
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
పంపించావు? చూడు అలా ఈయన ఉన్నారు కదా లిరిసిస్ట్ ఒకరు ఉన్నారు అనంత శ్రీరామ్, ఆయన ఎంత ఎక్స్ట్రావర్ట్ అయిపోయాడు, ఇది డబల్ ఎక్స్ట్రావర్ట్ అయిపోయింది.
ఆ, ఆ.
ఎవరు?
నువ్వే ఆయన నీలాగే ఇంతకుముందు ఇంట్రావర్ట్ అనమాట.
ఏరా
ఇప్పుడు చూడు స్టేజ్ మీద డ్యాన్స్ వేస్తుంది, ఎగిరేస్తుంది.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరే.
మనతో మన సబ్స్క్రైబర్స్ ఉన్నారా, ఆటోమేటిక్గా వస్తుంది. ఏంటన్నా
ఏంటి
చూడు నా మీద నేనే వేసుకుంటున్నాను జోకులు.
ఛార్జింగ్ పెడుతుంటే లైట్ వస్తుంది.
రిమోట్ రిమోట్ సరిగా
మేము మా ఆడి కార్లో వెళ్తున్నమాట. ఏ కారు రోహిత్?
అంటారు.
ఆడి కారు వీడి కారు కాదు, ఆడి కారు.
ఆడికారంటే వీడు మనకారు కదా.
ఆడి కారు అంటే మనకు అప్పుడు నువ్వు చెప్పుకోవచ్చు.
ఏమని
పీస్ పీస్ కావాలంటావు, పీస్ దగ్గర తీసుకెళ్తానంటే రావు.
ఏదో చికెన్ పీసులు ఇస్తారని తీసుకెళ్ళి ఆడికి వెళ్ళాక పీస్ అంటే ప్రశాంత్ అన్నారండి.
It's Madhu YouTube channel మా అక్కదండి అని చెప్పుకోవడం బాగుంటుంది. అప్పుడప్పుడు వీడియోలో కనిపించు నువ్వు కూడా.
కాదు, కొండ మీదకి వెళ్ళాక గొడవ పెట్టాలి, పీస్ ఇస్తుందా పీస్ ఇస్తుందా అంటే చికెన్ పీస్ అక్కడ వచ్చాం, ఇక్కడికి వచ్చి ప్రశాంత్ అంటున్నారు, మేము ఒప్పుకోం.